ఏపీ వాతావరణం ఒక్కసారి చల్లబడింది. ఇక ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో భారీ వర్షం కురిసిన సందర్భం కూడా కనిపిస్తోంది. ఇక విజయవాడ నగరంలో ఒక్కసారిగా కారు మబ్బులు అలుముకొని పట్టపగలే చిమ్మ చీకట్లు అలుముకున్న పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక ఇటు మచిలీపట్నం, గుడివాడ, కైకలూరు, ఉట్నూరు ఇలాంటి ప్రాంతాల్లో, నాగాయలంక ఇలాంటి ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో ఇటు వర్షం కురిసిన సందర్భం అయితే కనిపిస్తోంది. ఇక ఒక్కసారిగా వాతావరణం చల్లబడడంతో నగరవాసులందరూ, విజయవాడ నగరవాసులందరూ కూడా ఉపశమనం పొందిన సందర్భం అయితే కనిపిస్తోంది. మొత్తం ఏపీ వ్యాప్తంగా ఇదే చల్లటి గాలులు, కారు మబ్బులు అలుముకోవడంతో ఈ తీవ్ర ఎండలతో అలమటించిపోతున్న ప్రజలకి ఒక్కసారి ఉపశమనం లభించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక మనం చూస్తున్నాం, 2 రోజుల క్రితం వాతావరణ శాఖ కూడా ఇదే చెప్పింది. 6వ తారీఖు తర్వాత వాతావరణంలో మార్పులు వచ్చే అవకాశం ఉంది. కొద్ది రోజులు అంటే ఇటు రోహిణి కార్తీక ముందు కొద్ది రోజులు చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంటుంది. టెంపరేచర్లో కూడా ఒక 4 డిగ్రీలు తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు ఆందోళన పడాల్సిన అవసరం లేదని వాతావరణ శాఖ చెప్పినట్లే ఇక ఈ రోజు నుంచి కూడా ఒక మోస్తరు జల్లులు కురుస్తున్నాయి. ఆకాశం మేఘావృతమై ఉంది. నల్లటి కారుమబ్బులు అలుముకున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడక్కడ ఉరుములతో కూడిన జల్లులు, అంతేకాకుండా ఈదురుగాలు కూడా వీస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ప్రత్యేకంగా ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో ఇంతకుముందు మనం చెప్పుకున్న అన్ని ప్రాంతాల్లో కూడా వర్షం పడుతున్న సందర్భం. ఇక నగరంలో, విజయవాడ నగరంలో కూడా కారు మబ్బులు అలుముకున్న పరిస్థితి, పట్టపగలే చీకట్లను మరిపిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. విజయవాడ నగరం చుట్టూ కూడా ఇదే పరిస్థితి. అక్కడక్కడ చిరుజల్లులు కూడా కురుస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ చిరుజల్లులతో వాతావరణం ఒక్కసారి చల్లబడింది. నగరవాసులందరూ కూడా ఊపిరి పీల్చుకుంటున్న సందర్భం అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.